కేసీఆర్ గారు కేటీఆర్ గారు నేను మా కుటుంబం మాది రక్త సంబంధం పదవులు పోతేనో పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తేనో పోయేటటువంటి బంధం కాదు కానీ ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టీలు ఉంటారో పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతోని వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకు కావాల్సిందేంది మేము ముగ్గురం కలిసి ఉండొద్దు మా కుటుంబం బాగుండదు మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్ళకు అధికారం వస్తుంది దాంట్లో భాగంగా ఇవాళ మొదటి స్టెప్పు నన్ను బయటేసిరు పార్టీలకి వెళ్ళి అది ఇక్కడితో ఆగదు నేను గౌరవనీయులు పెద్దలు దైవ సమానులు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు ఒక సూచన చేస్తా ఉన్నా దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నాన్న నన్ను ఇవాళ బయటకు పంపొచ్చు నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా నిజాలు మాట్లాడతా నేను ఉద్యమం ఉద్యమం నేపథ్యం నుండి వచ్చినా కాబట్టి నాక్గా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో మాట్లాడను స్ట్రేట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఇలా బలి చేశారు పర్వాలే కానీ నాడు ఇదే ప్రమాదం రామన్న కూడా పొంచింది నాడు ఇదే ప్రమాదం మీకు కూడా పొంచింది అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది నేను ఇవాళ ఓపెన్గా అడుగుతూ ఉన్నాను హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా